Tollywood senior hero megastar Chiranjeevi గారు ఈ వయసులో కూడా అదే దూకుడుతో ఉన్నారు. రీసెంట్గానే అరవై తొమ్మిదో పుట్టినరోజు జరుపుకున్న మెగాస్టార్ గారు ప్రస్తుతం విశ్వంబర్ అనే మూవీ చేస్తున్నారు. ఈ చిత్రాన్ని బింబిసార ఫేమ్ వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. త్రిష హీరోయిన్. ముప్పై ఏళ్ల తర్వాత కీరవాణి చిరంజీవి గారి మూవీకి సంగీతం చేస్తున్నారు. విశ్వంబర షూటింగ్ ఈ నెలలో పూర్తవుతోంది. దీంతో తన బర్త్డే సందర్భంగా కొత్త ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తారనుకున్నారు. బట్ చిరంజీవి గారి నుంచి ఎలాంటి కొత్త సినిమా ప్రకటన రాలేదు. దీంతో అసలేం జరుగుతుందని అంతా అనుకుంటూ ఉన్నారు. అయితే దీనికి కారణం భోళాశంకర్ కావడం విశేషంగా చెప్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. భోళాశంకర్కు ముందు చిరంజీవి గారు వాల్తేరు వీరయ్యతో బ్లాక్ బస్టర్ కొట్టి ఉన్నారు. తన ఇమేజ్కి అనుగుణంగా ఉంటుంది. కంప్లీట్ ఎంటర్టైనర్గా చేసిన భోళాశంకర్ ఫ్లాప్ అయింది. ఫ్లాప్ కావడం కంటే ఈ సినిమా చేసేందుకు ఫ్యాన్స్ బాగా ఫీల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారితో వరుస సినిమాలు తీయడానికి రెడీగా ఉన్నారు డైరెక్టర్లు. ఇక తాజాగా బోయపాటి శ్రీను గారు మెగాస్టార్ చిరంజీవి గారితో మూవీ గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు నాకు ఎప్పటికీ ఫేవరెట్ హీరో. చిరంజీవి గారితో ఒక సినిమా తీయాలని కథ కూడా సిద్ధం చేశాను. నేను చిరంజీవి గారితో ఖచ్చితంగా సినిమా తీస్తున్నా, మెగాస్టార్ గారికి మాస్ జాతరే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బోయపాటి శ్రీను గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమా వచ్చేడాది సంక్రాంతికి థియేటర్లకు రానున్న విషయం మనకందరికీ తెలిసింది.